హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Akhila's world official. ఎలా ఉన్నారండి? చాలా రోజులు అవుతుంది మీతో మాట్లాడి. మీరందరూ మంచిగా ఉన్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవి మా ఇంట్లో పాత సెల్ ఫోన్లు చిన్నవి 3 ఫోన్లు ఏమో ఉంటే అవి వేసి ఈ ప్లేట్లు తీసుకున్నామండి. ఊర్లోకి వచ్చారనమాట. ఇలా పాత సెల్ ఫోన్లు తీసుకొని సామాన్లు ఇస్తామని చెప్పేసి మా ఇంట్లో ఉన్న ఈ పాత సెల్ ఫోన్లు వేసేసి అవి తీసుకొచ్చారనమాట. ఈ వీడియో అయితే మొత్తం ఇల్లంతా క్లీనింగేనండి. పై సామాన్లు అవన్నీ తీసేసి శుభ్రంగా క్లీన్ చేస్తున్నారనమాట. రోజు కొంచెం రోజు కొంచెం అని చెప్పేసి, అంటే మొత్తం తీసి క్లీన్ చేయాలంటే అమ్మలేరు, నేను ఒక్కదాన్ని అయితే పై అవన్నీ తీయలేను కాబట్టి కింద మటుకు నేను ముందు తీసి మొత్తం క్లీన్ చేసేసి పెడితే తర్వాత అమ్మ పై వచ్చి తీస్తానని చెప్పారనమాట. అమ్మ డ్యూటీకి వెళ్ళిపోయారు. సో అందువల్ల ఇంకా నేను కింద నాకు అందిని వాటికి తీసి శుభ్రంగా క్లీన్ చేస్తాను. ఇంతకుముందు ఇంట్లో ఉన్న పొయ్యి, గ్యాస్ పొయ్యి బయట పెట్టేశారనమాట. సో అందువల్ల ఒకసారి ఆ గ్యాస్ పొయ్యి బయట పెట్టేసిన తర్వాత ఒకసారి మొత్తం క్లీన్ చేసేసుకుందామని చెప్పేసి అమ్మ చెప్పారనమాట. ఇంకా ఇటు పక్క ఉన్న షెల్ఫ్లో అవన్నీ తీసేసి నేను తడి బట్టతోటి పొడి బట్టతోటి మొత్తం క్లీన్ చేసి ఒక పక్కన పెట్టాను. అమ్మ వచ్చిన తర్వాత సర్దుతానన్నాను. ఇంట్లో పొయ్యి ఉంటే ఎంతైనా క్లీన్ చేసినా కానీ మళ్ళీ ఆ పొగ వల్ల అదంతా. ఇప్పుడైతే మంచు స్టార్ట్ అయింది కదండి, ఉదయాన్నే బాగా మంచు పడిపోతుంది కదా, అందువల్ల ఈ వాతావరణం టైంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నా హెల్త్ కూడా కొంచెం, నాకు ఎక్కువగా చల్లటి వాతావరణం పడదండి, కొంచెం జలుబు అలా వచ్చేస్తాయి అన్నమాట. హెల్త్ ప్రాబ్లం వస్తుంది, అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అదిగాక నా కాలుకి కొంచెం ఆపరేషన్ చేశారు కాబట్టి ఏ టైంలో ఎలా ఉండిద్దో తెలియదు. కాలుకి నరం పట్టుకుంటూ ఉంటుంది అనమాట, నడవటానికి కూడా వీలు లేకుండా. రోజంతా గడిచి మరుసటి రోజు వచ్చింది, ఆ రోజు మటుకు నిన్న మంచిగా గడిచిందని అనుకుంటానండి. ఎందుకంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా ఆ టైంలో ఏ టైంలో ఏ విధంగా ఉంటుందో తెలియదండి. కాలు నొప్పి, నరం పట్టుకుపోవటం అలా ఉంటుంది అనమాట. సడన్గా వస్తుంది అనమాట. ఆ టైంలో బాధ చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ పెయిన్ వచ్చేసి ట్యాబ్లెట్లు వేసుకున్న, మందు అప్లై చేసినా కానీ తగ్గదనమాట. అది ఎలా అయితే వచ్చిందో అలానే తగ్గిపోవాలి, ఇది ఆటోమేటిక్గా జరుగుతుంది అనమాట. అలా ఏ ప్రాబ్లం లేకుండా రోజు గడిచిందంటే ఈరోజు మంచిగా గడిచింది అని అర్థం అండి. నాకు చెప్పడం మర్చిపోయానండి, మా అమ్ములకి మళ్ళీ ముగ్గురు చిన్న బేబీస్ పుట్టారండి. తీసుకొచ్చి మళ్ళీ ఇంట్లోనే పెట్టారు. ఇవి చాలా అల్లరి చేస్తున్నాయండి.
చుట్టూ తిరుగుతూ ఉన్నాయి, కొంచెం కూడా గ్యాప్ ఇవ్వట్లేదు. చాలా హ్యాపీగా ఉంది. బుడ్డి బుడ్డి భలే ఉన్నాయండి. చాలా అల్లరి పిల్లలండి. లోపల పని చేసుకుంటుంటే నా వెనకీడితే వచ్చేసి అదిగో చూడండి గోల చేస్తూ ఉన్నాయి లోపల. అక్కడికి వచ్చి ఆడుకుంటున్నాయి అన్నమాట. చుట్టూ తిరుగుతూనే ఉంటాయి. ఇంకా లోపల నేను క్లీన్ చేసుకుంటా బయట ఎవరు లేరని చెప్పేసి లోపలికే వచ్చేసి ఆడుకుంటా ఉన్నారండి. వీళ్ళు చాలా చిన్నగా ఉన్నాయండి, కానీ ఇప్పుడే పైకి చూడండి ఏ విధంగా దూకుతూ ఉందో మా బుడ్డమ్మాయి. మా అమ్మ ఎప్పుడు చెప్తూ ఉంటారండి, ఒక పని స్టార్ట్ చేస్తే దాని మీద శ్రద్ధ ఉండాలి, మంచిగా చేయాలి అని చెప్పేసి చెప్తూ ఉంటారు. మనం స్టార్ట్ చేసిన దానికి కనీసం కొంచెమైనా బెనిఫిట్ లేకుండా చేస్తూ ఉన్న ప్రయోజనం ఏమి ఉండదు కదండి. కాస్తైనా మెరుగ్గా ఉంటే చేయాలని ఆశ, ఇంకా వేరేగా చేయాలి, డిఫరెంట్గా చేయాలి అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. అసలు ఏమి లేకుండా ఎప్పట్లాగే ఉంటే మనకు కూడా చేయాలనే ఇంట్రెస్ట్ రాదు కదండి. ఇలాంటి టైంలో కూడా మనము చేయాలనుకున్న పనిని మర్చిపోకుండా మన ప్రయత్నం కూడా మనం చేయాలి. పక్కన వాళ్ళు మనల్ని నమ్మినా నమ్మకపోయినా మన మీద మనకు నమ్మకం ఉండాలి కదండి ముందు. సో ఈ విషయం నాకు కొంచెం లేట్గా అర్థమైంది. పక్కన వాళ్ళు మన గురించి ఏమనుకుంటున్నారు అనే విషయాన్ని మనం వదిలిపెట్టేసి ముందు మనం చేయగలము, సాధించగలము అని చెప్పేసి మన మీద ముందు మనకు నమ్మకం ఉండాలి అని చెప్పేసి ఆ విధంగా ఆలోచిస్తేనే మనం ముందుకి వెళ్ళగలము అని చెప్పేసి అర్థమైందండి. సో అందువల్ల ఇంకెక్కడి నుంచి నేను కూడా అలాగే ఉండాలనుకుంటున్నాను. అది ఫ్యామిలీ మెంబర్స్తో అయినా కానీ, లేకపోతే ఒక్కో టైంలో మనతో పాటు ఫ్యామిలీ ఉండకపోవచ్చు, ఫ్రెండ్స్ ఉండకపోవచ్చు, మనం ఒంటరిగానే ఫైట్ చేయాల్సి వస్తుంది. మన లైఫ్ మనము లీడ్ చేయాల్సిన టైం కూడా రావచ్చండి, చెప్పలేము. సో అందువల్ల మనం ఎప్పుడూ ధైర్యంగా స్ట్రాంగ్గా ఉండాలి. మన మైండ్ని ఎప్పుడూ మన కంట్రోల్లోనే ఉంచుకోవాలి. ఎక్కువగా మన మీద మనకే నమ్మకం ఉండాలి. ఇది ఉంటే మనం ఏదైనా సాధించేందుకు అవకాశం ఉంటుందని అది నా ఒపీనియన్ అండి. అది నిజమో కాదో నాకైతే తెలియదు. మా బుడ్డమ్మాయి చూడండి, అక్కడ పెడితే దానికోసం అని చెప్పేసి వచ్చేస్తుందండి. ఏదో కొత్తగా కనిపిస్తుంది దానికి. దేవుడు మన కోసం మనకి తోడుగా కనీసం ఇలాంటి వాళ్ళనైనా ఇస్తారు కదండి. ఇంక ఇవన్నీ అయితే తీసేసి పక్కన పెట్టేసి కడిగేస్తూ ఉన్నాను. అమ్మ లోపలంతా క్లీన్ చేసేసిన తర్వాత అవి ఇంకా అమ్మ కూడా వచ్చారండి. అమ్మ అన్నం తింటున్నారనమాట లోపల. ఇంకా చిన్నగా ఇవన్నీ కడిగేసి పక్కన పెట్టేస్తే అమ్మ అయితే డ్యూటీ నుంచి వచ్చేసేసారండి. ఇంకా అన్నం తింటున్నారనమాట. ఇంకా ఇలా ప్రతిసారి అన్నీ వేసి యూజ్ చేయని అలా కడుగుతూ ఉండడం కూడా కొంచెం కష్టమే కదండి. అందుకని చెప్పేసి కొన్ని మటుకు కింద ఉంచారు, ఏ టైంలో అవసరం అవుతాయో తెలియదు కాబట్టి కొన్ని కింద ఉంచి అసలు యూజ్ చేయని కొన్ని ఉన్నాయండి, అవన్నీ గోతాల్లో కట్టేసి పైన పెట్టేశారనమాట. ఇంకా పొద్దుగూకులు ఇలా కడుగుతూ ఉండడం టైం వేస్ట్, అది కాక యూజ్ చేయకుండా ఇంకా దుమ్ము ధూళి అవన్నీ పడకుండా ఉంటాయి అని చెప్పేసి మార్నింగ్ టిఫిను రైస్ కర్రీ రెండు చేసేసారండి నాన్న కోసం అని చెప్పేసి. చేలో పని ఉందని మా చేలోనేనండి కలుపు తీస్తున్నారు. నాన్న క్యారేజీ తీసుకెళ్తున్నారండి, సాయంత్రం వస్తారనమాట. అందుకని చెప్పేసి సొరకాయ పచ్చడి చేశారు ఈరోజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.